హాయ్, ఎలా విన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మం నవంబర్ మూడవ తేదీ మరొకసారి అల్పపీడనం రాబోతుంది. దాని ప్రభావం మన ఆంధ్రప్రదేశ్కి ఉంటుందా ఉండదా అనేది నవంబర్ మూడు, నాలుగు, ఐదో తేదీల్లో మన నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ మూడు, నాలుగు, ఐదో తేదీల్లో మరొకసారి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడుతున్న అల్పపీడన ప్రధాన కారణం చెప్పుకోవచ్చు. రాబోయే నవంబర్ మూడవ తేదీ బంగాళాఖాతంలో అల్పపీడనం రాబోతుంది. దాని ప్రభావం మనకి ఇది వాయుగుండంగా మారుతుందా లేదా అనేది మనకి రాబోయే సమయం పెట్టే అవకాశం ఉంది. కాబట్టి నవంబర్ మూడు, నాలుగు, ఐదో తేదీల్లో రాయలసీమ జిల్లాలో కూడా బా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉరుములతో కూడిన, పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అక్కడక్కడ పిడుగులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు నుంచి కాకినాడ వరకు మనకు మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడక్కడ బాపట్ల, చీరాల, సింగరాయకొండ, కావలి, నాయుడుపేట, సూళ్లూరుపేట, టాడా, తిరుపతి, శ్రీకాళహస్తి, కడప, పులివెందుల, సత్యసాయి, హిందూపురం, kurnool, Nandyal ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఉరుములతో కూడిన అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ మూడు, నాలుగు, ఐదో తేదీల్లో మనకి అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ప్రభావం మనకి అక్కడక్కడ ఉరుములతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే రైతులు, ప్రజలు మరొకసారి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్నటి వరకు తుఫాను అల్లాడిపోయిన ఆంధ్రప్రదేశ్ మరొకసారి అల్పపీడనం రాబోతుంది. దాని ప్రభావం మనకి ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తెలంగాణ కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతుందా లేదా అనేది, ఇది వాయుగుండంగా మారినా కూడా మనకి ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్ దూరంగా ఒడి పశ్చిమ బంగాల్ వెళ్ వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ బంగాల్ వైపు తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. వాయుగుండంగా వచ్చిన తర్వాత పశ్చిమ బంగాల్ తీర ప్రాంతాల తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ తీర ప్రాంతాలు కూడా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి వాయుగుండాలు వచ్చే అవకాశాలు లేవు. మనకి దూరంగా ఈశాన్య ఋతుపవనాల ప్రభావం వల్ల మనకి గాలి ఎటు నుంచి రాబోతున్నాయి, ఈశాన్యం నుంచి రాబోతున్నాయి కాబట్టి అక్కడ ఈశాన్య ఇండి ఆంధ్రప్రదేశ్ ఈశాన్య నుంచి మనకి గాలులు వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని ఈశాన్య అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాని ప్రభావం వల్ల మనకి ఆంధ్రప్రదేశ్ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి భారతదేశంలో LA-NINO ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది నవంబర్, డిసెంబర్ ఈ కనుక అవకాశ అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ వరకు డెబ్బై శాతం ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. డిసెంబర్ ఒకటి రెండవ తేదీలోపు డెబ్బై శాతం ఉండే అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్ పదిహేనవ తేదీ తర్వాత నలభై ముప్పై శాతం పడిపోయే అవకాశాలు ఉన్నాయి. LA-NINO ప్రభావం LA-NINO ప్రభావం వల్ల మనకి తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ తుఫాన్ మరొక తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది మనకి నవంబర్ పదిహేనవ తేదీ తర్వాత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తుఫాన్ రావాలి, ఎక్కడ తమిళనాడు వైపు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది గ్యారంటీగా తమిళనాడు వైపు రాబోతుంది తుఫాను. ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అనేది మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లా ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. రాబోయే తుఫాను తమిళనాడు, చెన్నై, పులి పాండిచేరి ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న వచ్చిన తుఫాను మచిలీపట్నం, కాకినాడ సమీపంలో తీరం దాటిన కాబట్టి ఈసారి రాబోయే తుఫాను మనకి తమిళనాడులో తీరం తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ తమిళనాడు తీరం దాటినా కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభావం చూపించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మనకి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, కేరళ ఈ ప్రాంతాల్లో రాబోయే తుఫాను వల్ల మనకి నష్టం చాలా ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా జా రైతుల రైతుల ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఇది పక్కన ప ఇది పక్కన పరిస్థితి మాత్రం ఈ నవంబర్ మూడు, నాలుగు, ఐదో తేదీల్లో మరొకసారి అల్పపీడనంగా రాబోతున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్ చాలా రెండు వేల కిలోమీటర్ దూరంగా ఉన్నా కూడా మనకి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇది పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ వరకు అల్పపీడనం వాయుగుండంగా తీరం దాటిపోయే అవకాశాలు ఉన్నాయి. మనకి ఎక్కడో రెండు వేల కిలోమీటర్ దూరం ఉన్నా కూడా మనకి వర్షాలు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంది. ఈశాన్య ఋతుపవన ప్రభావం వల్ల మనకి LA-NINO ప్రభావం వల్ల మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడుతున్న బలమైన LA-NINO ప్రభావం కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతానికి ఇది బలపడే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానివల్ల మనకి వర్షాలు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. నిన్నటి నిన్నటి కురిసిన వర్షాలు వేరు, రేపటి కురిసిన వర్షాలు వేరు. మనకి రాబోయే రోజుల్లో కూడా వర్షాలు ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ ప్ర మరొకసారి తుఫాన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఎప్పుడు అనేది నవంబర్లో ఎప్పుడైనా రావచ్చు. మనకి నవంబర్ పదిహేనవ తేదీ తర్వాత మరొకసారి తుఫాన్ రాబోతుంది. దీనికి ఎలాంటి అనుమానాలు సందేహాలు లేవు. మనకి ఖచ్చితంగా తుఫాన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది తమిళనాడు మాత్రం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ దిశ మారితే నెల్లూరు, ప్రకాశం జిల్లా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. తమిళనాడు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరానికి తమిళనాడు తుఫాను వస్తూనే ఉంటాయి కాబట్టి ఈసారి కూడా ఆలస్యంగా మనకి నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీ మచిలీపట్నం, కాకినాడ తీరం దాటి మధ్యలో తీరం దాటింది కాబట్టి ఇది ఈ లెక్క ప్రకారం అక్టోబర్ పదో తేదీ రావాల్సిన తుఫాను కొంచెం ఆలస్యంగా వచ్చింది కాబట్టి మరొకసారి తుఫాన్ రావచ్చు. ఈశాన్య ఋతుపవన ప్రభావంతో మనకి తుఫాన్ రావచ్చు కాబట్టి మరొక రైతుల ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే వీడియో కలుద్దాం. ఇప్పటి వరకు సెలవు తీసుకుంటారు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన వీడియో మీకు వస్తుంది కాబట్టి ఇది ఖచ్చితంగా తుఫాన్ రాబోతుంది. ఎలాంటి అనుమానం సందేహాలు లేవు. మనకి తుఫాన్ వస్తుందా, తుఫాన్ రాదా, తుఫాన్ వస్తుందా, తుఫాన్ రాదా అని చాలామంది అడుగుతారు. కాబట్టి ఇది ఖచ్చితంగా తుఫాన్ వస్తుంది. నవంబర్ పదిహేను తర్వాత మనకి నవంబర్ పదిహేను తర్వాత రాబోతుంది. అది ఎక్కడ అనేది మనకి తమిళనాడు లేకపోతే నెల్లూరు, ప్రకాశం ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. లేదు దిశ మారితే మాత్రం ఒడిశా తీరానికి వెళ్ళిపోతుంది, లేదు మనకి పశ్చిమ బంగాల్ తీరానికి వెళ్ళిపోతుంది. ఎలాంటి అనుమానం లేదు, ఖచ్చితంగా తుఫాన్ వస్తుంది. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ ఒడిశా తీర ప్రాంతాలు, పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాలు దాటే అవకాశాలు నవంబర్ పదిహేనవ తేదీకి ఇది నవంబర్ పదిహేను తర్వాత జరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతుల ప్రజలు చాలా నష్టం జరిగిపోయాయి కాబట్టి ఈసారి కూడా జాగ్రత్తగా ఉండాలని మరింత జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే చాలా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ రైతులకు కూడా ప్రజలకు కూడా చాలా నష్టం జరిగిపోయాయి. ఇది చాలా ప్రభావం చేశాయి కాబట్టి తుఫాన్ వల్ల ఈసారి కూడా ఇంకా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరొకసారి వీడియో కలుద్దాం.